అరుణాచలేశ్వర టెంపుల్ తమిళనాడులో ఉన్నది. ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ చేయడానికి వచ్చినాం మేము సిద్దిపేట నుంచి. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, కానీ కాస్ట్ చాలా ఎక్కువ. బయట ఉన్న బాత్రూమ్లను యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్ దర్శనానికి వెళ్ళే దారి ఇది. ఈ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్తారు. ఈ గోపురం ఇది ఒకటి. ఈ నాలుగు వైపులా గోపురాలు ఉంటాయి. అరుణాచలేశ్వర టెంపుల్ యాత్రికులు చాలామంది వస్తుంటారు. ఫోన్ చేయి. వాళ్ళు దర్శనానికి వెయిట్ చేస్తారు గిరి ప్రదక్షిణకు. ఇక్కడ నుంచి కొంత ముందడికి వెళ్ళిన తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. Tea stalls, cool drinks. ఇక్కడ లాడ్జీలు కూడా ఉన్నాయి, కానీ ఒక్కొక్క రూమ్కు మాత్రం రెంట్ చాలా ఎక్కువ, నాలుగు వేలు ఐదు వేలు వరకు ఉంటుంది. అందువల్ల ఇక్కడ సులభ్ కాంప్లెక్స్ను యూజ్ చేసుకుంటే చీప్ అండ్ బెస్ట్. మధ్య మధ్యలో ఇట్లాంటి టెంపుల్స్ చాలా ఉంటాయి, ఇవన్నీ దర్శించుకుంటూ పోవాలి. అక్కడ ముందట
ప్రదక్షిణ వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? దీపం ముట్టియాలి ఇక్కడ.
గిరి ప్రదక్షిణ ప్రారంభం ముందు ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వెలిగిస్తారు.
నువ్వే తీసావా ఫస్ట్ వచ్చి ఫోను?
వీళ్ళు వెళ్ళిపోయారా?
జర ఆగ.
ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయిపోయింది. ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి నీళ్ళు ఉన్నాయి కొంచెం. ఈరోజు మార్నింగ్ నుంచి వర్షం ఉన్నది, ఇప్పుడు కొంచెం తగ్గింది. దాంతో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం మేము. చూడాలి ఎన్ని గంటలకు పడుతుందో. ఏడు గంటలకు స్టార్ట్ అయింది.
ஓம் நமச்சிவாய. நல்லா இருக்கா? கூட்டம் இருக்கா?
పెట్టినా
ஆ, ஓம் நமச்சிவாய. அருணாச்சலம் దేవుడు శివాయ నమக. ஓ சங்கரா. சூப்பராக இருக்கா?
రాజగోపురం మెయిన్ నుంచి రైట్ సైడ్లో తిరుగుతున్నాం మనం. వీళ్ళంతా గిరి ప్రదక్షిణకు వచ్చిన వాళ్ళే. మధ్యలో ఎట్లాంటి గుళ్ళు వస్తుంటాయి, అవన్నింటినీ దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి.
అష్టలింగాలు ఎనిమిదట.
అష్టలింగాలు, అష్ట అష్టలింగం అంటేనే ఎనిమిది లింగాలు.
మెయిన్ అవే ఇంపార్టెంట్.
అష్టలింగాలు ఉంటాయి. ఆ అష్టలింగాలను దర్శనం చేసుకోవాలి. అష్టలింగాల్లో ఇది ఒకటి ఇంద్రలింగం.
ఇంద్రలింగం ఇంద్రలింగం ఇంద్ర
లోని నిత్యానంద జన్మభూమి అని ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఉన్నది.
ఆయన ఉన్నాడు, ఫోటో చూపియవా? ఫోటో లోపల ఉంది ఫోటో.
నిత్యానంద స్వామి, ఫేమస్ నిత్యానంద విగ్రహం కూడా పెట్టినట్టున్నారు ఇందులో.
అవన్నీ నిత్యానంద స్వామి లాగానే ఉన్నాడు.
గిరి గిరులపై మేఘాలు కదులుతున్న మేఘాలు కనిపిస్తున్నాయి పొగలు పొగలుగా. గిరులను కమ్మేసిన మేఘాలు. ఇది కూడా ఒక గోపురం. నాలుగు గోపురాలు, మెయిన్ గోపురాల్లో ఇది కూడా ఒక గోపురం. ఇక్కడ దారిలో చాలా ఆలయాలు ఉంటాయి. బయట నుంచి దర్శించుకోవచ్చు, లోపలికి కూడా వెళ్ళొచ్చు.
ఇంకొక ఇంకొకరు ఇంకొక అడుగు వేసుకోండి వేసుకోండి వేసుకోండి.
ఇంద్రలింగం దర్శనం అయిపోయింది. రెండోది అగ్నిలింగం. ఇప్పుడు అగ్నిలింగం దర్శనానికి వెళ్తున్నాం. గిరి ప్రదక్షిణ అంటే గిరి పక్కపంటి మనకు కొండ కనిపిస్తుంది. ఆ కొండ చుట్టూ తిరగడమే గిరి ప్రదక్షిణ.
తెలుగు మ్యాట్రిమోనీ.
ఇదే దారి, ఈ రోడ్డు నుంచే వెళ్తూనే ఉండాలి. వెహికల్స్ వస్తూనే ఉంటాయి, మనం కూడా వెళ్తూనే ఉండాలి.
అగ్నిలింగం
బాబు దర్శనం చేసుకోవాలి కరెక్ట్.
ఇటే కదా అగ్నిలింగం. లింగ దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఆటోలు కూడా ఉన్నాయి కదా. గిరి ప్రదక్షిణ చేయడానికి ఇబ్బంది అనిపించిన వాళ్ళు ఆటోలలో కూడా వస్తుంటారు. ఇక ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళంతా భక్తులు. నోట్లో వేసుకో కొంచెం అంతా. రమణ మహర్షి ఆశ్రమం ఈ దారిలో ఉంటాయి, గిరి ప్రదక్షిణ దారిలోనే ఉంటుంది.
వీళ్ళు ఏమేమి ఇస్తారు?
ఈ లింగాలకు సంబంధించిన మ్యాప్ ఇది. మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినామంటే ఇంద్రలింగం నుంచి స్టార్ట్ చేసినాం. యమలింగం, నిరుతిలింగం, వర్ణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఈశాన్యలింగంతోనే ఎండ్ అవుతుంది అనుకుంటా, నాకు కూడా తెలియదు. Let's go. Yamalinga దర్శనం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నడక మొదలైంది. నైరుతి లింగం.
కొంచెమే
కాకి ఒక కాలు లేదు చూసినా, ఒంటి కాలుతో చేస్తుంది.
ఏది
ఇది వెళ్ళిపోయిన పక్క పండుగ, ఇది ఒకటే కాలు చూసినా.
ప్రదక్షిణ దారిలో ఇట్లా చాలా టెంపుల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా దర్శించుకుంటూ ముందటికి వెళ్ళచ్చు. ఇక్కడ దీపారాధన కూడా చేస్తారు, దీపాలు వెలిగిస్తారు. తిరునర్ తిరునర్ అన్నమలై టెంపుల్. ఇవన్నీ గిరికొండలు అరుణాచలం దగ్గర. ఈ గుట్టలపైనే దీపం వెలిగిస్తారంట. లింగం దగ్గరకు వచ్చినాం. ఇట్లా కొందరు నడవలేని వారు ఏం చేస్తారంటే ఇట్లా ఆటోలలో వచ్చిస్తారు. ఆటోలలో వచ్చి దర్శనం చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతూనే ఉంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ లింగాలన్నీ దర్శించుకోవాలనేది ఒకటి సంప్రదాయం. వాయులింగం.
గిరి ప్రదక్షిణ జరుగుతోంది. పొద్దున ఎక్కువగా వర్షం ఉండే, ఇప్పుడు తగ్గిపోయింది తగ్గిపోయింది ఎండ కొడుతుంది, కాళ్ళు కాలుతున్నాయి ఇక.
This is Chennai అరుణాచలంలో స్పెషల్.
అరుణాచలంలో స్పెషల్ అంబలి, పులిసిన మజ్జిగ టైప్ ఉంటుంది.
దేవుని ప్రసాదం ఇది.
ఇక్కడ దారిలో నడకదారిలో భక్తులకు పంచుతుంటారు కొందరు, తీసుకోవచ్చు. కానీ మన తెలంగాణ సైడ్లో వాళ్ళు తినడం అంటే కొద్దిగా కష్టమే. అది పుల్లగా ఉంటుంది అంబలి, పులిసిన అంబలి టైప్ అన్నమాట.
అమ్మ
నడకదారులు వచ్చే వాళ్ళు ఏం చేయాలంటే ఎండ ఎండాకాలంలో అయితే మాత్రం సాక్సులు తెచ్చుకుంటే బెటరు, ఎందుకంటే ఎండ కొడుతుంది. పొద్దున మాకు మార్నింగ్ వర్షం ఉండే, ఏర్పడలేదు మాకు. ఇప్పుడు కొద్దిగా ఎక్కువ ఎండ అయింది, దాంతో కాళ్ళు కాలుతున్నాయి. అయితే సాక్సులు తెచ్చుకుంటే బెటర్. ఇక్కడ కూడా అమ్ముతారు కానీ ధర ఎక్కువ ఉన్నాయి. సాక్సులు తెచ్చుకుంటే బెటర్ ఎవరైనా. ఓకేనా? ఎండాకాలంలో అయితే ఇంకా ఇక సాక్సులు లేకుండా నడవడం అనేది కష్టమే. ఓకే ఫ్రెండ్స్, పూర్తిగా వీడియో మొత్తం పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది అరుణాచలంలో ఎట్లెట్లా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళొచ్చు, ఏ ఏ లింగాలు ఉన్నాయి అనేది. Okay, we will you continue. Chandralingam లోపల వీడియో తీయనియరు కాబట్టి ఎంట్రన్స్లో మాత్రమే వీడియో తీస్తున్నాను. చంద్రలింగం అనేది ఫుట్పాత్ నుంచి నడుస్తున్నాం మనం. ఇక్కడ ఏవో చెక్కలు ఉన్నట్టున్నాయి, అమ్ అమ్మకానికి పెట్టారు. మధ్య దారిలో టిఫిన్ సెంటర్లు కూడా ఉంటాయి. లైట్ ఫుడ్ తీసుకొని నడిస్తే బెటర్. కాఫీ, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా మధ్యలో దారిలో దొరుకుతాయి. తమిళనాడు బస్, ఇది కూడా గిరి. ఈ గిరి చుట్టే తిరుగుతూనే ఉన్నాం. అది అక్కడ కొన్ని ముందు కొంచెం కనబడ్డాయి, ఇప్పుడు కొన్ని కొండలు. Go gas.
గో గ్యాస్ ఇది, గ్యాస్ సిలిండర్ రీఫిల్లింగ్ అండ్ ఆటోలకు కూడా. కుబేరలింగం ఇలా అయితే ఈ లైను.
రానే తర్వాత వచ్చాము పోదాందంట. ఎట్లా వస్తామో ఇప్పుడు.
నడకదారిలో ఉన్న ఇది మోక్ష మార్గం అంటుంది. ఇది
ఇక్కడే ఉంటారా?
మధ్యలో నుంచి దిగి బయటకు వస్తుంటారు భక్తులు.
ఎంత నిజంగా నువ్వు తిరుపతి కాదు నువ్వు.
మోక్ష మార్గంగా భావిస్తారు. ఇట్లా రావాలనేది భక్తుల విశ్వాసం.
మరి అదే మరి అందరూ వస్తారు దాంట్లో ట్రై చేస్తే, అందరూ వస్తారు దాంట్లో ట్రై చేస్తే. దూరం నేను నేనన్నా దూరద్దా?
పిలు వస్తాలే, ఆగు. పిలు గట్టిగా. నాన్నకు వినిపిదు. గట్టిగా పిలు, గట్టిగా. నాన్నకు వినిపిదంటే వినిపించింది.
ప్రదక్షిణ పూర్తయిపోయింది. కానీ ఎండకు కాళ్ళు కాలుతున్నాయి, నడవస్తలేదు. మా వాళ్ళు మెల్లగా మెల్లగా నడుస్తారు. ఈ వైట్ లైన్ నుంచి నడిస్తే కొంచెం ఎండ తక్కువ ఉన్నది. ఎండ సుర్రుమంటుంది నెత్తి మీద. ఈ తూర్పు గోపురం దగ్గరకు వస్తే పూర్తయిపోయినట్టు. తూర్పు రాజగోపురం గిరులు.